జనవరి 30వ తారీఖు, 31వ తారీఖున అమెరికా వ్యాప్తంగా కాదు కాదు ప్రపంచవ్యాప్తంగా ఎముకలు కొరికే చలిలో మంచు తుఫానులు కూడా లెక్క చేయకుండా వివిధ నగరాల్లో ట్రంప్కి వ్యతిరేకంగా నిరసన ప్రదర్శనలు జరిగాయి. మినియాపోలిస్లో అయితే 100,000 పైగా వచ్చారు. శాన్ ఫ్రాన్సిస్కోలో కూడా 100,000 పైగా వచ్చారు. చిన్న శాంపుల్. గడ్డగట్టిన లేక్ మినియాపోలిస్ మీద సేవ్ అవర్ షిప్ ఫార్మేషన్ ఈ నిరసన ప్రదర్శనలు అది ఎంత ప్రమాదకరమైందో మీకు తెలుసా? January 30th, Chicago, Illinois. January 30th, Columbus, Ohio. చూడండి అక్కడ వాతావరణ పరిస్థితులు ఎలా ఉన్నాయో. షికాగో నుంచే మరొక దృశ్యం.
Chicago stands with Minneapolis. We stand with this country to defend the honor of working people, black people, brown people, white people, Asians. We are coming together as one to defend our humanity. Let them hear you, Chicago.
Tucson, Arizona. No audio. Eye of the storm, Minneapolis, Minnesota. 100,000 people. Anti-Trump rally in Copenhagen, Denmark today. Another spot in Chicago. San Francisco, California. 100,000 కంటే ఎక్కువ వచ్చారండి. ఇవన్నీ నిరసన ప్రదర్శనలు అంటారా? అన్నిటినీ కలుపుకుంటే విప్లవం అంటారా? ఇది విప్లవం. ట్రంప్ వ్యతిరేక విప్లవం, నిరంకుశత్వానికి వ్యతిరేకంగా విప్లవం, మూర్ఖుడికి వ్యతిరేకంగా విప్లవం. అదే వస్తుంది ఇప్పుడు. ఒక చిన్న శుభవార్తతో ఈ రిపోర్ట్ ముగిస్తాను. లియం రామోస్ ఈ చిన్న కుర్రవాడిని ఎరగా పెట్టి అతని తండ్రిని ఇతన్ని పట్టుకుని టెక్సాస్కి తీసుకెళ్లి అక్కడ జైల్లో పెట్టారు కొద్ది రోజులుగా. ఎవరో ఒక రిపోర్టర్ వెళ్తే వాళ్ళిద్దరిని ఫోటో తీయనిచ్చారు.
బట్ ఎనీవే, ఈ రోజు ఉదయం, అంటే ఈ రోజు జనవరి 31ని సెగ్మెంట్ రికార్డ్ చేస్తున్నాను. ఈ రోజు ఉదయం జడ్జి ఆర్డర్ వేశాడు, వాళ్ళిద్దరిని విడుదల చేయవలసిందే అని. Why this boy became so important ఏంటంటే, ఇలాంటి విప్లవాలలో కొందరి పేర్లు అలా ఉండిపోతాయి, కొన్ని ఇమేజెస్ అలా నిలిచిపోతాయి మనుషుల మస్తిష్కాలలో. Renee Good, Liam Ramos, Alex Pretti, these are all unsung heroes or will be remembered as the most iconic pictures of this dastardly period of Trump presidency. Anyway, hoping for more good news.